హాయ్ అండి అందరికీ. ఈరోజు టిఫిన్లోకి రాగిపిండితో ఇడ్లీ చేస్తున్నాను. అలాగే ఇడ్లీకి సాంబార్ చేస్తున్నాను, ఇడ్లీ సాంబారు. సాంబార్కి కావాల్సినవి ఒక ఉల్లిపాయ సన్నగా కట్ చేసుకోవాలి, కొంచెం చింతపండు, 3 పచ్చిమిర్చి, 2 టమాటాలు. ఇప్పుడు ఒక కుక్కర్లో వేసుకోవాలి. కొంచెం కొత్తిమీర కూడా వేసుకోవాలి. కొంచెం పప్పు వేసుకున్న తర్వాత కొంచెం కారం వేసుకోవాలి. ఇప్పుడు సరిపడా నీళ్ళు వేసుకోవాలి. ఇంకా మూత పెట్టుకొని 4 విజిల్స్ వచ్చినంత వరకు చూడాలి. 4 విజిల్స్ వచ్చిన దాకా వెయిట్ చేద్దాం. సాంబార్ తాలింపు పెట్టుకోవడానికి కోసం కరివేపాకు, 2 ఎండుమిర్చి, కొన్ని ఆవాలు, జీలకర్ర కొంచెం వేసుకొని ఇవి పోపుకండి సాంబార్ తాలింపుకి. ఇవి సాంబార్తో పాటు కొన్ని పల్లీలు, 2 పచ్చిమిర్చి ఇవి వేంపుకొని చట్నీ చేసుకోవాలి. సాంబార్తో చట్నీ ఉంటేనే కాంబినేషన్ సూపర్ ఉంటుందండి. మీరు కూడా ఒకసారి చట్నీ విత్ సాంబార్ కూడా కలిపి టేస్ట్ చేయండి ఒకసారి. పల్లీ చట్నీ కోసం పల్లీలు వేంపుకుందాం. ఇప్పుడు చాలా హెల్తీగా సాఫ్ట్ సాఫ్ట్గా రాగిపిండి ఇడ్లీ రెడీ అయిపోయింది. చూసారు ఎంత స్పాంజీ స్పాంజీగా ఉందో. ఇదిగోండి. ఇప్పుడు సాంబార్ తాలింపు పెట్టుకుందాం. పప్పు అయితే ఉడికిపోయింది. బాగా మెదుపుకోవాలి. మెత్తగా మెదుపుకున్న తర్వాత కొంచెం నీళ్ళు పోసుకోవాలి. కొంచెం సాంబార్ పొడి కూడా వేసుకోవాలి. బాగా మరగనిచ్చాక సరిపడ ఉప్పు వేసుకోండి. పల్లీలు వేంపుకొని మిక్సీ పట్టేశాను చట్నీ. ఇలా మిక్సీ పట్టుకున్న తర్వాత పోపులు వేస్తున్నాను. ఇవి బాగా వేగాలి. ఈ పోపులు ఎంత బాగా వేగితే అంత మంచి టేస్ట్ వస్తుంది. ఎట్లా అంటే కొంచెం మాడేటట్టు ఉండాలి, అలాగని మాడకూడదు, అలాగని పచ్చిగా ఉండొద్దు.
ఇదిగోండి, ఇలా కలర్ మారినంత వరకు వేపుకోవాలి. పోపు రెడీ అయిపోయింది. ఇందులోనే కొంచెం చట్నీలోకి వేస్తున్నా, చట్నీలో కొంచెం వేస్తున్నా. సాంబార్ మరుగుతుంది. ఇంకొంచెం మరగాలి. ఇలా ఇడ్లీ గిన్నెలో వేసుకొని బయట చల్లగా వర్షం పడినప్పుడు వేడి వేడి ఇడ్లీ ఇలా సాంబార్ చేసుకొని తింటే ఇంక అసలు మర్చిపోలేము, అంత టేస్ట్ ఉంటుంది వర్షంతో. కాంబినేషన్ అయితే సూపర్ ఉంటుంది అసలు. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.